ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. ప్రహ్లాద్ మూలే శాస్త్రి నాసిక్ నివాసి, పద్దెనిమిది వందల డెబ్బై తొమ్మిదిలో జన్మించారు. ప్రహ్లాద్ మూలే శాస్త్రి హస్త సాముద్రికము మరియు జ్యోతిష్ శాస్త్రంలో మంచి ప్రావీణ్యం ఉన్న పండితుడు. ప్రహ్లాద్ మూలే శాస్త్రిని మూలే శాస్త్రి అని ఎక్కువగా పిలుస్తూ ఉంటారు. వజావూర్ సమీపంలో వీరి పూర్వీకులు ఇనాముగా ఇచ్చిన భూములు ఉన్నాయి. ఒకసారి మూలే శాస్త్రి బూటీని కలవటానికి షిరిడీ వచ్చారు. సాయిబాబా అతనికి ఒక అద్భుతమైన అనుభవాన్ని ఇచ్చి అతని జీవితాన్నే మార్చివేశారు. సోవాలే అనేది ఒక సాంప్రదాయ వస్త్రం. దీన్ని సాధారణంగా హిందువులు ఆచారంలో ఉపయోగిస్తారు. ముఖ్యంగా పురుషులు ధరిస్తారు. సోవాలే అతని సాధారణంగా దోవతి అని పిలువబడే ఒక రకమైన వస్త్రం. ఇది ఒక దీర్ఘ చతురస్రాకార వస్త్రం. దీన్ని నడుము చుట్టూ చుట్టి కాళ్ల మధ్య నుండి లాగుతారు. హిందూ మతంలో సోవాలే ప్రత్యేక సందర్భాల్లో, ముఖ్యంగా పూజలు, వివాహాలు మరియు ఇతర శుభ సందర్భాల్లో ధరిస్తారు. మూలే శాస్త్రి సనాతన ధర్మం ప్రకారం అతను సోవాలే అనే ఆచారాన్ని ఖచ్చితంగా పాటించేవాడు. బూటీని కలవటానికి ద్వారకామాయి వెళ్ళిన బాబా దర్శనం చేసుకున్నాడు. బాబా పాదాలు చూసి అతను ఆశ్చర్యపోయారు. ఆయన పాదాలపై రేఖల్లో ధ్వజవజ్ ధ్వజవజ్రం మరియు అంకుశం చిహ్నాలు ఉన్నాయి. బాబా పాదాల ముద్రపై మత్స్య మరియు ధనుష్ గుర్తులు స్పష్టంగా కనిపించాయని సోమనాథ్ దేశపాండే నిమోకర్కు ఆ చెప్పారు. ఇది కేవలం గుర్తులా లేదా గీతలు కాదు, బాబా ఒక అవతారమని సూచించే సూచనలు. అతను దాంతో పరవశించిపోయి బాబా అరచేతి చూడాలనుకున్నారు. బాబా అతన్ని కూర్చోమని చెప్పి తర్వాత అతని చేయి చాచి ఆ చేతిలో నాలుగు అరటిపళ్ళు ఉంచారు. మూలే శాస్త్రి తన గదికి తిరిగి వచ్చి ధ్యానం మరియు ప్రార్థన కోసం కూర్చున్నారు. ఈలోగా బాబా బ్రూటి అతని నుండి దక్షిణ తీసుకోమని పంపాడు. మూలే శాస్త్రి ద్వారకామాయికి కలవరపాటుతో వచ్చారు. బాబాకు బదులు అతని గురువు అక్కడ కూర్చుని కనిపించారు. మూలే శాస్త్రి వేణుభాయ్ వేణుభాయ్ని వివాహం చేసుకున్నారు. అతనికి ఒక కుమారుడు మరియు కుమార్తె కలిగారు. అతని అశాంతితో ఇక్కడికి అక్కడ ఇక్కడ అక్కడ తిరుగుతూ ఉండేవాడు. ఆచారాల విషయంలో చాలా కఠినంగా ఉండేవాడు. అయితే బాబా ఇవన్నీ మార్చారు. బాబా అతన్ని పోధి ఇచ్చారు. కుటుంబ జీవితం మొదలైన వాటికి సంబంధించిన తను తాను ఎలా ప్రవర్తించాలో చేతితో రాసిన పుస్తకం అది. ఆ పోధీలో ఆ పోతీలో మొదటి పేజీ తెలియనందున రచయిత పేరు తెలియటం లేదు. ఈ పోతీ వేర్వేరు వ్యక్తుల చేతుల్లో రాయబడింది. ఆసక్తికరమైన ఈ పుస్తకం అతని జీవన శైలికి అనుగుణంగా రూపొందించబడి ఉంది. తర్వాత మూలే శాస్త్రి వాజావూర్లో స్థిరపడి ప్రశాంతమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడిపారు. చివరికి మూలే శాస్త్రి పంతొమ్మిది వందల నలభై ఒకటి ఏప్రిల్ పదహారున సమాధి అయ్యారు. ఆయన వారసులు ఇప్పటికీ జాతకులు జాతకాలు మరియు జ్యోతిష శాస్త్ర అంచనాలు వేస్తూ కుటుంబ సాంప్రదాయాన్ని కొనసాగిస్తున్నారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భీమాజీ పాటిల్ కెభాడే మహారాష్ట్రలోని పూనా జిల్లాలో జున్నార్ తాలూకాలో నారాయణగావ్ గ్రామ గ్రామంలో నివసించేవారు. భీమాజీకి నారాయణగావ్ చాలా వ్యవసాయ భూమి ఉంది. ఇతను చాలా ధనవంతుడు. ఆయన ఎల్లప్పుడూ ఉల్లాసమైన జీవితాన్ని గడిపేవారు. కానీ పంతొమ్మిది వందల తొమ్మిదిలో భీమాజీ పాటిల్ను దురదృష్టం వెంటాడింది. అతనుకు క్షయవ్యాధి వచ్చి జ్వరం అధికమైంది. దీంతో తరువాత ఎడతెరగని దగ్గు వచ్చింది. రోజులు గడిచే కొద్దీ భీమాజీ జ్వరం తీవ్రంగా పెరిగింది. దానికి కారణం అతను నిరాశ చెందాడు. నోటి నుండి ఎప్పుడూ నురగ వచ్చేది మరియు నోటి నిండా ఉప్పు నీరు కారేది. ఆ కడుపులో వికారం కలిగించే అనుభూతి కలిగింది మరియు శరీరం మొత్తం విశ్రాంతి లేకుండా ఎగరటం ఆగలేదు. అందువల్ల భీమాజీ పూర్తిగా మంచాన పట్టాడు. అతను బలవంత బలహీనం మరియు అతను బలహీనంగా మరియు సన్నగా మారారు. అన్ని రకాల నివారణలు ప్రయత్నించారు, కానీ ఫలితం లేదు. దీనికి కారణం అతని మనసు పూర్తిగా కలవరపడింది. అతను ఆహారం లేక పానీయం రుచి చూడలేకపోతున్నాడు. భీమాజీ పాటిల్ తన మనుగడపై అన్ని ఆశలు వదులుకున్నాడు. భీమాజీ తన ఇలవేలుపును కూడా ప్రార్థించాడు. తర్వాత జ్యోతిష్యులు కూడా ఆశ్రయించాడు. వైద్యులు, హకీములు, ఆయుర్వేద పండితులు ఏమీ చేయలేకపోయారు. వారి ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. భీమాజీ అలసిపోయి నిరాశ చెంది, ఓ దేవా, నేను ఏమి చేశాను? ప్రతిదీ ఎందుకు విఫలమవుతుంది? నేను ఇంత బాధ అనుభవించటానికి ఎంత ఘోరమైన పాపం చేశాను అని తనలో తాను అనుకున్నాడు. భీమాజీ వేదనలతో కేకవేసి కేకలు వేయటం విన్న దేవుడు వెంటనే కరుణతో కదిలిపోయాడు. భీమాజీకి తన స్నేహితుడు నానాసాహెబ్ చందోర్కర్ గుర్తు చేశారు. వెంటనే తన సమస్యను వివరంగా వివరిస్తూ అతనికి ఒక లేఖ రాశాడు. సాహెబ్ నానాసాహెబ్ గుర్తు చేసుకోవటం సాయి బాబా ప్రే బాబా సాయిబాబా ప్రేరేపణ తప్ప మరొకటి కాదు. భీమాజీ పాటిల్ వ్యాధిని నిర్మూలించడానికి సాయిబాబా అలా చేశారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భీమాజీ పాటిల్ రాసిన లేఖను చదివిన నానాసాహెబ్ నానా చందోర్కర్ హృదయం దుఃఖంతో నిండిపోయింది. భీమాజీ పాటిల్ పట్ల అతని హృదయం కరుణతో నిండిపోయింది. నా సాయిబాబా వద్దకు వెళ్లి ఆయన పాదాలు పట్టుకోమని నానా భీమాజీకి తిరిగి రాశాడు. మరియు అదే తన అనారోగ్యానికి అంతిమ నివారణ అని కూడా చెప్పాడు. నానా సలహా మేరకు భీమాజీ పాటిల్ దృఢ సంకల్పం చేసుకున్నారు. కుటుంబ సభ్యులందరి నుండి సెలవు తీసుకుని సాయిబాబా దర్శనం చేసుకోవటానికి వెంటనే షిరిడీ బయలుదేరాడు. తనతో పాటు కొంతమంది బంధువులను కూడా తీసుకువెళ్లారు. భీమాజీ పాటిల్ మరియు అతని బంధువులను తీసుకెళ్తున్న బండి ద్వారకామాయి ప్రవేశ ద్వారం వద్ద వచ్చి నిలబడింది. నలుగురు వ్యక్తులు భీమాజీని తన చేతులపై పై పైకి పై పైకి తీసుకుని వచ్చారు. నానాసాహెబ్ చందోర్కర్ భీమాజీ పా భీమాజీతో పాటు ఉన్నారు. మాధవరావు దేశపాండే, శ్యామ అప్పటికే ద్వారకామాయిలో ఉన్నారు.
భీమాజీని చూడగానే బాబా, శ్యామ, ఇంకా ఎంతమంది దొంగలతో నా మీద భారం మోపుతు మోపుతున్నావు? ఇది నీ వైపు నుండి సరైనదేనా అని అడిగారు. బాబా మాటలు విన్న భీమాజీ బాబా సాయిబాబా పాదాలపై తల వంచి, సాయినాథ్, నన్ను కరుణించు, నన్ను రక్షించు సాయినాథ్ అని అన్నారు. భీమాజీ పాటిల్ బాధను చూసి సాయిబాబా జాలిపడ్డారు. కరుణాసముద్రుడైన సాయిబాబా తీవ్రంగా కదిలించింది. ఆయన చిరునవ్వుతో ఇలా అన్నారు, నిశ్చింతగా ఉండు, అన్ని ఆందోళనలు వదులుకో. నీవు షిరిడీలో అడుగుపెట్టిన క్షణంలోనే నీ బాధలు తొలగిపోతాయి. నీవు ద్వారకామాయిలో మెట్లు ఎప్పుడు ఎక్కిన వెంటనే నీ బాధలు తొలగిపోయి మరియు నీవు గొప్ప ఆనందాన్ని అనుభవిస్తావు. ఈ ఫకీరు చాలా దయామయుడు, నీ వ్యాధి బాధను ఒక్క క్షణంలో నిర్మూలిస్తాడు. కాబట్టి నిశ్చింతగా ఉండు, భీమాబాయ్ ఇంట్లో ఉండు, ఇప్పుడే వెళ్ళు. రెండు రోజులు నీకు రెండు రోజుల్లో నీకు ఉపశమనం లభిస్తుంది. సాయిబాబా మాటలు విన్న భీమాజీ పాటిల్ మరణశయ్యపై ఉన్న వ్యక్తికి అమృతం తాగినట్లు లేదా దాహంతో ఎండిపోయిన వ్యక్తికి నీరు తాగినట్లు లోతు తాగినట్లుగా లోతైన సంతృప్తిని అనుభవించాడు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భీమాజీ ద్వారకామాయిలో బాబాతో దాదాపు గంటసేపు కూర్చున్నాడు. ప్రతి ఐదు నిమిషాలకి ఒకసారి రక్తం ఉమ్మివేయటం చాలా వరకు తగ్గింది. బాబా భీమాజీని ఎప్పుడూ పరీక్షించలేదు, అతని అనారోగ్యం గురించి అడగలేదు. కేవలం ఆయన కృప చూపుతూనే ఆయన ఆ వ్యాధి మూలాన్ని క్షణాల్లో నాశనం చేశారు. బాబా ఊదీని భీమాజీ పాటిల్కు కొంచెం ఇచ్చి భీమాజీ నుదుటపై కొంచెం రాశారు. తర్వాత ఆయన తన ఆశీర్వాద హస్తాన్ని భీమాజీ పాటిల్ తలపైన ఉంచారు. తరువాత భీమాజీ పాటిల్ను భీమాభాయ్ ఇంట్లో ఉండమని కోరారు. భీమాభాయ్ భీమాజీ పాటిల్ లేచి బండి దగ్గరికి ఒంటరిగా నడిచాడు. అతను చాలా ఉత్సాహంగా ఉన్నాడు. భీమాభాయ్ ఇల్లు ఇటీవలే మట్టితో చదును చేయబడింది మరియు నేల తడిగా ఉంది. కాబట్టి భీమాజీ బాబా సూచనలు పాటించి భీమాభాయ్ ఇంట్లోనే ఉన్నాడు. భీమాజీ పాటిల్ తడి నేల మీద రెండు బస్తాలు పరుపుగా వేసి దానిపై తన పరుపును ఆ పరుపును పరుచుకుని ప్రశాంతంగా అక్కడే నిద్రపోయాడు. అదే రాత్రి భీమాజీ పాటిల్ తన కలలో బాబా తన చిన్ననాటి గురువుగా కనిపించి అతని చేతిపై బెత్తంతో కొట్టడం ప్రారంభించారు. భీమాజీకి ఎందుకు ఈ శిక్ష విధించబడుతోందో అర్థం కాలేదు. తరువాత అదే రాత్రి భీమాజీకి మరో కలలో కొంతమంది తెలియని పెద్ద మనుషులు వచ్చి అతని ఛాతీపై గట్టిగా నొక్కుతూ కూర్చున్నారు. అప్పుడు ఆ పెద్ద మనుషులు ఒక రాతితో చేసిన స్తూపాకార బండను ఆ ఛాతీపై పెట్టి అటు ఇటు దొర్లించారు. భీమాజీ పాటిల్ నొప్పి భరించలేకపోయాడు. అతను స్వర్గానికి వెళ్ళినట్లు భావించాడు. కల్లో అక్కడ కల అక్కడితో చెదిరిపోయింది. ఆ తరువాత భీమాజీ ప్రశాంతంగా నిద్రపోయాడు. మరుసటి రోజు ఉదయంనే.
మరుసటి రోజు ఉదయంనే భీమాజీ చాలా చలాకీగా లేచారు. అనారోగ్యంగా ఉన్న ఆ భావన పూర్తిగా మాయమైపోయింది. అదే రోజు భీమాజీ పాటిల్ వ్యాధి పూర్తిగా తొలగిపోయింది. భీమాజీ పాటిల్ తన భయంకరమైన వ్యాధి నుండి పూర్తిగా కోలుకున్నానని చాలా సంతోషించారు. తరువాత నెమ్మదిగా బాబా దర్శనం కోసం బయలుదేరారు. బాబా ముఖం చూస్తుండగా అతని ముఖం ఆనందంతో ప్రకాశించింది. మధురమైన ఆహ్లాదకరమైన మైకంతో కళ్ళు మూసుకుపోయాయి. భీమాజీ భక్తితో సాయి పాదాలకు నమస్కరించారు. ఆయన మరలా ఆయన మరో నెల రోజుల పాటు షిరిడీలో ఉన్నారు. తర్వాత ఆయన స్వస్థలానికి హృదయపూర్వకమైన సంతో సంతృప్తితో తిరిగి వచ్చారు. నానా సాహెబ్ దై కృత కృతజ్ఞతతో గుర్తు చేసుకున్నారు. అప్పటి నుండి భీమాజీ పాటిల్ సాయి దర్శనం కోసం తరచూ షిరిడీ సందర్శించడం ప్రారంభించారు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. భీమాజీ పాటిల్ షిరిడీ నుంచి వచ్చినప్పటి నుండి ప్రతి గురువారం నాడు శుద్ధిగా స్నానం చేసి మరియు వ్రతం సంబంధించిన ఇతర ఆచారాలతో సాయి సత్యనారాయణ వ్రతం నిర్వహించడం ప్రారంభించాడు. సత్యనారాయణ వ్రత కథ చదవటానికి బదులుగా భీమాజీ దాస్గున్ రాసిన అనర్వచనీయమైన అనర్వచనీయమైన భక్త లీలామృతం నుండి సాయి చరిత్ర నుండి చదివేవాడు. అప్పటి నుండి భీమాజీ పాటిల్ తన కుటుంబ సభ్యులందరూ, తన బంధువులందరూ, స్నేహితులందరూ సాయి సత్య సాయి సత్యనారాయణ వ్రతాన్ని ఆహ్వానించేవారు. ఆ విధంగా భీమాజీ పాటిల్ నారాయణగావ్ గ్రామంలో ఒక ఆచారాన్ని నెలకొల్పాడు. అలా ఆ గ్రామంలో ప్రతి గృహస్థుడు తన ఇంట్లో సాయి సత్యనారాయణ వ్రతాన్ని ఆచరించడం ప్రారంభించారు. భీమాజీ పాటిల్ మరణానంతరం సాయి సత్యనారాయణ వ్రతం చేసే సాంప్రదాయం కొన్ని సంవత్సరాలు కొనసాగింది. కానీ తరువాత ఆయన తర్వాతి తరాల వారు దాన్ని పూర్తిగా మర్చిపోయారు. దాన్ని ఆచరించటం మానేసి అనేక రకాల రకాల సమస్యలు ఎదుర్కొన్నారు. ఒకసారి సాయి భక్తుడు నానాసాహెబ్ నిమోన్కర్ మునిమనవడు అయిన నందకుమార్ రేవ్నాథ్ దేశ్ పాండే నిమోస్కర్ నారాయణ గ్రావ్లో ద్వారకామయి సాయిబాబా మందిరంలో పాదుక పూజ కోసం నారాయణ గ్రావ్కు సంబంధించిన నారాయణ గావ్ను సందర్శించినప్పుడు సాయి భక్తుడు శ్రీ శివాజీ బురాడే ఆయన్ను భీమాజీ పాటిల్ పూర్వీకుల ఇంటికి తీసుకువెళ్లారు. వారి కథలన్నీ విన్న తర్వాత శ్రీ నందకుమార్ ఆ రేవ్నాథ్ దేశ్ పాండే నిమోన్కర్ ఆ సాయి సాయి సత్యనారాయణ వ్రతాన్ని తిరిగి ప్రారంభించమని సలహా ఇచ్చారు. ఆ సలహా ప్రకారం భీమాజీ పాటిల్ వారసులు సాయి సత్యనారాయణ వ్రతాన్ని తిరిగి ప్రారంభించారు. అప్పటి నుండి వారంతా బాగా ఉంది. భీమాజీ పాటిల్ కు నారాయణ భీమాజీ కే భాడే పాటిల్ అనే కుమారుడు ఉన్నారు. నారాయణ భీమాజీ కే భాడే పాటిల్ కు ప్రకాష్ నారాయణ భీమాజీ పాటిల్ కొన్ని సంవత్సరాల తర్వాత ప్రకాష్ నారాయణ భీమాజీ పాటిల్ మరణించారు. ప్రస్తుతం ఆయన భార్య శ్రీమతి ఉషా తన ముగ్గురు కుమారులు శ్రీ సంజయ్ ప్రకాష్ ఖేభాడే పాటిల్, శ్రీ అజయ్ ప్రకాష్ ఖేభాడే పాటిల్, శ్రీ వైభవ్ ప్రకాష్ ఖేభాడే పాటిల్ మరియు ఒక కోడలు ఉన్నారు. భీమాజీ పాటిల్ పాతవాడాను కూల్చివేసి అక్కడ స్థలాన్ని వాణిజ్య సముదాయానిగా మార్చారు. ఆ సముదాయంలో ఒక భాగాన్ని పూర్వీకుల ఇల్లుగా మార్చారు. అందులో వారి ఇంట్లోనే ఆ ఒక చిన్న సాయిబాబా మందిరాన్ని నిర్మించారు. అలాగే భీమాజీ పాటిల్ పూర్వీకులు రెండు వేల పదమూడు సంవత్సరంలో సాయి తేరా ధామ్ మందిర్ అని పిలువబడే ఒక ప్రత్యేక సాయి మందిరాన్ని నిర్మించారు. ఇక్కడ మందిరం లోపల గోడపై శ్రీ సాయి సచ్చరిత్ర పదమూడో అధ్యాయం చెక్కబడింది. ఈ మందిరం భీమాజీ పాటిల్ పూర్వీకుల ఇంటి ఇంటి మీ దగ్గరలోనే ఉంటుంది. నడుచుకుంటూ వెళితే ఏడు నిమిషాల సమయం పడుతుంది. సాయిబాబా భీమాజీ పాటిల్కు ఒక నందిని, నిజమైన నందిని ఇచ్చాడు. ఈ నంది కొన్ని సంవత్సరాల తర్వాత మరణించింది. ఈ నంది సమాధి ద్వారకామాయి సాయిబాబా మందిర ప్రాంగణంలో జరిగింది. ఆ నంది సమాధిపై నల్లరాతి నంది విగ్రహం ప్రతిష్ఠించబడింది. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.
ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. శ్రీ సాయి భక్త లీలామృతం. బాబాకు ప్రతిరోజు ఉదయమునే లెండి తోటకు వెళ్ళి వచ్చేవారు. ఒకరోజు అలా బాబా లెండి తోట నుండి తిరిగి వచ్చినప్పుడు మేకల మందను చూశారు. అందులో రెండు మేకలు బాబా దృష్టిని ఆకర్షించాయి. బాబా ఆ మంద వద్దకు వెళ్ళి ఆ రెండు మేకలను పట్టుకుని ప్రేమతో నిమిరారు. ముప్పై రెండు రూపాయలు ఆ రెండు మేకలను కొన్నారు. బాబా ఆ మేకలు బేరం ఆడకుండా అంత వెల ఇచ్చి కొనటం చూసి బాబా మోసపోయారని అనుకుని అక్కడున్న భక్తులందరూ ఆశ్చర్యపోయారు. ఒక్కొక్కటి రెండు లేదా మూడు నాలుగు రూపాయలు విలువ చేయలేని మేకలు కొన కొనవచ్చు లేదా రెండు మేకలు కలిపి ఎనిమిది రూపాయలు మించి చేయవని బాబాను నిందించారు. బాబా వారి మాటలు విని ఊరుకున్నారు. శ్యామ తాత్యా కోటేల్ బాబాను గట్టిగా అడిగారు. అప్పుడు బాబా, నాకు ఇల్లు కుటుంబం లేదు, కావున ధనం నిల్వ చేయవలసిన అవసరం నాకు లేదు అని బాబా వారికి బదులిచ్చారు. బాబా తన ఖర్చుతోనే నాలుగు సేర్ల శనగలు కొని తినిపించమన్నారు. మేక ఆ మేకలు శనగలు తిన్న తర్వాత వాటిని తిరిగి ఆ మేకల యజమానికి తిరిగి ఇచ్చివేశారు. తర్వాత బాబా శ్యామ తాత్యాలతో, ఓ శ్యామ తాత్య, నేను మోసపోయానని అనుకుంటున్నారు కదా, వాటి కథ చెప్తాను వినండి. ఈ మేకలు గత జన్మలో మనుష్యులు. వారు నాకు సన్నిహితులుగా ఉండటం వారి అదృష్టం. వారి ఒక ఒక తల్లి పిల్లలు అయినా మొదట ఉన్న అన్యోన్యత ప్రేమానురాగాలు తగ్గి శత్రువులుగా మారారు. వారిలో పెద్దవాడు సోమరి, రెండో వాడు మాత్రం ఆ మాత్రం ధనం చాలా సంపాదించాడు. అసూయతో పెద్దవాడు ఆ ధనం కాజేయాలనుకున్నాడు. అన్నదమ్ములమన్న విషయం మరిచి ఒకరికొకరు చంపుకోవాలనుకున్నారు. అన్న తమ్ముడి తలపై బలంగా కొట్టాడు. తమ్ముడు అదే సమయంలో తన చేతిలోని గొడ్డలితో అన్నని నరికాడు. ఇద్దరూ అదే స్థలంలో మరణించారు. వారు చేసుకున్న కర్మఫలం వలన ఈ జన్మలో మేకలుగా పుట్టారు. మేకల మంద పక్కన పోతున్నా నేను వారిని గుర్తుపట్టాను. కనికరముతో వారిని దగ్గరికి తీసుకుని ఇంత తిండి పెట్టి ఓదార్చాను. తిరిగి మీరు ధనమంతా వృధా ఖర్చు చేశానని దూషిస్తున్నారు.
నేను చేసిన బేరము మీకు ఇష్టము లేద లేదని నేను వాటిని తిరిగి ఆ యజమానికి ఇచ్చివేశాను. అట్టి వారి పూర్వజన్మ కథను చెప్పారు. మూగజీవులపై కూడా బాబా ప్రేమ ఎట్టిదో మేకల కథల వల్ల తెలుసుకోవచ్చు. ఓం శ్రీ సాయినాథాయ నమః. శ్రీ సాయిరాం గురవే నమః. ఓం శాంతి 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 శాంతి.